Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలంలో total health Apollo chairman Pratap C Reddy ఆధ్వర్యంలో వారి సూచనల మేరకు నాణ్యమైన వైద్య సదుపాయాలు తక్కువ ధరలకు కల్పిస్తున్నట్లు డాక్టర్ గాయత్రి శనివారం పత్రికా సమావేశంలో తెలిపారు. ఇదివరకే తవణంపల్లి, ఐరాల మండలంలో ఈ యొక్క సేవలు పేద ప్రజలకు దగ్గర చేశామని ఆమె తెలియజేశారు. బంగారుపాలెం మండలం నుంచి అనేక మంది టోటల్ హెల్త్ చెకప్ కి వస్తున్నట్లు తెలిపారు. అందువలన మండలంలోని పేద ప్రజలు ఈ సదా అవకాశాన్ని బంగారుపాలెం మండలంలోని ప్రజలు వినియోగించుకోవాలని ఆమె కోరారు. అత్యాధునిక టెక్నాలజీతో శాటిలైట్ ఫీడింగ్ ద్వారా అంబులెన్స్తో ప్రజల ముందుకు రానున్నట్లు డాక్టర్ గాయత్రి తెలియజేశారు. Primary health care services, ENT, ECG పరీక్షల ద్వారా తగిన సదుపాయాలు కల్పించనున్నట్లు డాక్టర్ గాయత్రి తెలిపారు.
మా చైర్మన్ గారు ప్రతాప్ సి రెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే ఉపాసన మ్యామ్ యొక్క సూచనల మేరకు, మా CEO గారు ప్రేమానంద్ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు బంగారుపాలెంలో నాణ్యమైన వైద్య సదుపాయాలు, అలాగే తక్కువ ధరలకే మెడిసిన్స్ కూడా ఇవ్వడానికి మేము health services, primary health care services start చేయాలని అనుకుంటున్నాము. సో ఎందుకంటే మనకు బంగారుపాలెం ఇదివరకే మనకు తవణంపల్లి మండల్ యాజ్ వెల్ యాజ్ బంగారుపాలెం మండలంలో మా హెల్త్ సర్వీసెస్ నడుస్తున్నాయి. ఇక్కడి నుంచి బంగారుపాలెం మండలం నుంచి మాకు పేషెంట్స్ ఇన్ఫ్లో చాలా ఎక్కువగా ఉంది. సో అందుకని we thought of reaching to the community. మేమే ప్రజల దగ్గరికి రావాలని చెప్పి బంగారుపాలెం మండలంకి వచ్చి మా హెల్త్ సర్వీసెస్ ఒక శాటిలైట్ క్లినిక్ ద్వారా, అలాగే ఒక అంబులెన్స్ ద్వారా త్వరలో మీ ముందుకు వస్తున్నాము. మీకు primary health care services as well as different type of screenings, అంటే కంటి కొరకు కానీ, చెవి కొరకు కానీ, లేకపోతే మీకు ఏ విధంగా మనకు మా హెల్త్ సర్వీసెస్లో మేము కనుగొని మీకు ఈ స్పెషాలిటీస్ అవసరం ఉన్నాయంటే ప్రతి ఒక్క స్పెషాలిటీ మన బంగారుపాలెంలో అపోలో ఫౌండేషన్ ద్వారా నిర్వహించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ధన్యవాదాలు. ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624 5.